బాలాపూర్ గణేష్ లడ్డూ వేలంపాటలో ఈ ఏడాది ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. వేలంపాటకు పోటీదారుల నుంచి డిమాండ్ పెరిగిన దృష్ట్యా బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై స్థానికులైనా స్థానికేతరులైనా లడ్డూ వేలంపాటలో పాల్గొనాలంటే గతేడాది వేలంపాట ఎంతవరకు వెళ్లిందో ఆ నగదు మొత్తాన్ని ముందే జమ చేయాలని నిబంధన విధించింది. ఆ తర్వాతే పోటీదారులను వేలంపాటలో పరిగణలోకి తీసుకుంటామని ఉత్సవ సమితి వెల్లడించింది. పూర్తి సమాచారం మా ప్రతినిధి సతీష్ బాలాపూర్ నుంచి అందిస్తారు.
హైదరాబాద్ మహానగరంలో ఖైరతాబాద్ గణేశుడి తర్వాత అంతే ప్రసిద్ధి చెందింది బాలాపూర్ గణేశుడు. లడ్డూ వేలం పాట ద్వారా ఏటా ఏటా సో ఎంతో మంది భక్తుల అదృష్టాన్ని పరీక్షిస్తున్నటువంటి బాలాపూర్ గణేశుడు భక్తుల పాలిట కొంగు బంగారంగా నిలుస్తున్నాడు. అందుకే గత ఏడాది జరిగినటువంటి వేలం పాటలో బాలాపూర్ గణేశుడి లడ్డు ఇరవై ఏడు లక్షలు పలికింది. మరి ఈసారి కూడా అదే స్థాయిలో ఉంటుందని ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు విశ్వసిస్తున్నారు. గ్రామస్తులతో పాటు నగర ప్రజలంతా కూడా ఈ లడ్డు వేలం పాట కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి దీనికి సంబంధించి ఈసారి ఎలాంటి ఏర్పాటు చేస్తున్నారు, లడ్డు వేలం పాటతో పాటు శోభాయాత్ర ఎలా ఉండబోతుంది అనేది ఉత్సవ సమితిని అడిగి తెలుసుకుందాం. నిరంజన్ రెడ్డి గారు నమస్తే అండి. సో ఈసారి బాలాపూర్ గణేశుడి లడ్డు వేలం పాటతో పాటు సో ఎలాంటి ప్రత్యేక ఏర్పాట్లు ఉన్నాయి?
అంటే రేపు ఉదయం ఐదు గంటలకి కమిటీ మెంబర్లు మరియు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఉదయం ఐదు గంటలకు పూజ నిర్వహించడం జరుగుతుంది. తదనంతరం ఇక్కడ ఆరున్నర గంటలకు ఇక్కడ వినాయకుడు శోభయాత్ర బయలుదేరి ప్రతి ఇంటి నుంచి కొబ్బరికాయలు కట్టడం కానీ, ఆరతి ఇవ్వడం కానీ, భజన తాళం మేళాలతో ఇక్కడ నుంచి వినాయకుడు బయలుదేరుతాడు. నైన్ నైన్ థర్టీ వరకు ఇక్కడ బొడ్రాయి వరకు చేరుకుంటుంది. నైన్ థర్టీకి లడ్డు యాక్షన్ నిర్వహించడం జరుగుతుంది. తదనంతరం కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత ఈ డీసీఎం నుంచి ట్రక్ చేంజ్ చేసిన తర్వాత టెన్ థర్టీకి ఇక్కడ నుంచి వినాయక సాగర్కి ఒక వినాయకుడు బయలుదేరుతాడండి. ఇక్కడ ఎలాంటి రేపు జరిగే శోభయాత్రలో ఎలాంటి ఇబ్బంది కలగకుండా కానీ మా డీసీపీ కానీ కమిషనర్ కానీ అందరు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వాలంటీర్స్ కానీ కమిటీ మెంబర్స్ కానీ వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది.
అంటే లడ్డు వేలంపాటకు సంబంధించి ఏటా ఏటా చాలా ఎంతో ఆసక్తికరంగా మారుతుంది. సో గత ఏడాది దాదాపు ఇరవై ఏడు లక్షలు పలికింది. మరి ఈసారి ఎంత ఉండబోతుంది? ఎవరెవరు ఈ యాక్షన్లో మీకు ముందస్తుగా పేర్లు నమోదు చేసుకున్నారు?
అంటే ఫస్ట్ ఇది మొట్టమొదట నైంటీ ఫోర్లో లడ్డు యాక్షన్ నిర్వహించడం జరిగిందండి. నాలుగు వందల యాభై రూపాయలు స్టార్ట్ అయిన లడ్డు గత సంవత్సరం ఇరవై లక్షలు దాసరి దయానంద రెడ్డి ఈ లడ్డు దక్కించుకోవడం జరిగిందండి. ఈ సంవత్సరం మాత్రం అంటే విలేజ్ వారు కూడా కంపల్సరీ అమౌంట్ కట్టాలని కొత్త రూల్ పెట్టడం జరిగిందండి. ఇప్పటివరకు ఐదు మంది పేరు నమోదు చేసుకోవడం జరిగింది. ఈ రేపు జరగబోయే లడ్డు యాక్షన్లో ఎవరికి దక్కుతుందో అందరం చూ ఎదురు చూద్దాం.
అంటే గత అంటే ఈ లడ్డు వేలంపాట విధానంలో నిబంధనలు ఏంటంటే గతంలో స్థానికేతరులు అయితే ముందు డిపాజిట్ చేయాలి, స్థానికులు అయితే సో వచ్చే ఏడాది కట్టే అవకాశం మీకు కల్పించారు. కానీ ఈసారి ఎందుకు ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది?
అంటే ఇక ఈ విలేజ్ వారు కూడా చాలామంది రావడం జరుగుతుందండి. అందుకని బెట్టింగ్లో చాలామంది కనబడుతున్నారు, కొద్దిగా కన్ఫ్యూజ్ కనబడుతుందనే ఉద్దేశంతో కట్టే వాళ్ళే ముందుకు వస్తారు కాబట్టి అందరూ కట్టడంతో కొద్దిగా మంచిగా ఉంటుందని చెప్పేసి ఈ విధానం తీసుకురావడం జరిగింది.
ఎంతవరకు వెళ్ళొచ్చు ఈసారి, మీ అంచనా ఎలా ఉంది?
గత రెండు మూడు సంవత్సరాలు వన్ టూ ల్యాక్స్ వరకు పెరిగిందని, ఈ సంవత్సరం కూడా ఒక టూ త్రీ ల్యాక్స్ వరకు పెరుగుతుందని కమిటీ వారు అనుకున్నాను మేము.
సో మరి ఈ వేలంపాట ద్వారా వచ్చేటువంటి నిధులను మీరు చాలా గ్రామ అభివృద్ధి కోసం పారదర్శకంగా ఖర్చు చేస్తున్నారు. సో ఇప్పటివరకు ఎన్ని నిధులు ఖర్చు చేశారు? సో తాజాగా చేసినటువంటి దాని ఫలితాలు ఎలా ఉన్నాయి?
అంటే ఫస్ట్ మొట్టమొదటి ఇక్కడ నైన్టీన్ ఏ ఫోర్లో లడ్డు యాక్షన్ చేయడం అనేది ఇప్పటివరకు ఇల్లు వచ్చిన అమౌంట్ని కోటి యాభై ఎనిమిది లక్షలు ఇప్పటివరకు ఖర్చు చేయడం జరిగిందండి. హనుమాన్ టెంపులే కానీ, లక్ష్మీ గణపతి టెంపులే కానీ, మాంకాలమ్మ టెంపుల్, పోషమ్మ టెంపుల్, వివిధ ఆలయాలు నిర్మించడం జరిగింది. వివిధ ఆలయాలకు అభివృద్ధి కార్యక్రమాలకి ఇవ్వడం జరిగిందండి. బాలాపూర్ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో షెడ్ నిర్మాణం కానీ, గత కొన్ని సంవత్సరాల క్రితం వరద బాధితులుగా కానీ, ఈ సంవత్సరము మా ఊర్లో విలేజ్లో అయ్యప్ప సన్నిధానానికి ఆరు లక్షలు, అదేవిధంగా మాంకాలమ్మ టెంపుల్కి మూడు లక్షలు ఇవ్వడం జరిగింది. గత టూ ఇయర్స్ బ్యాక్ మాత్రం ఇక్కడ భక్తులకు ఇబ్బంది ఉందని చెప్పేసి నూట ముప్పై గజాలు ఇక్కడ ముంగడ తీసుకోవడం జరిగింది. దానికి అరవై ఆరు లక్షలు ఖర్చు చేయడం జరిగిందండి. ఇప్పటివరకు కోటి యాభై ఐదు లక్షలు ఖర్చు చేయడం జరిగిందండి వచ్చిన నిధులతో.
సో ఈ లడ్డు వేలంపాట స్థానికులు స్థానికేతరుల మధ్య పోటాపోటీగా జరుగుతున్నప్పటికీ ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎంత రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నప్పటికీ కూడా చాలా పారదర్శకంగా మీ కమిటీ అంతా కూడా సో ఎంతో ఘనంగా చేస్తున్నారు. సో ఎలా అధిగమిస్తున్నారు వాటన్నిటి కూడా? అంటే వేలం వేలంపాట అంటేనే పోటాపోటీగా ఉంటుంది, దానికి తోడు ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ వాతావరణం వేరేగా ఉంటుంది. సో దాన్ని మీరు ఎలా ఆ ఒత్తిడిని అధిగమించి దీన్ని సవ్యంగా జరుగుతుంది?
మా బాలాపూర్లో జరిగే లడ్డు యాక్షన్ కానీ, ఈ విలేజ్లో గణేషుడి పండుగ కానీ, కుల మతాలకు అతీతంగా కానీ బాలాపూర్లో ప్రజలందరూ కలిసికట్టుగా ఇక చేసుకుంటాం కాబట్టి మాకు ఎలాంటి ఇబ్బందులు ఇప్పటివరకు జరగలేదండి.
సో మీ అంచనా ప్రకారం మరి రేపు సో ఎంతవరకు వెళ్తుందని అంచనా?
అంటే టూ త్రీ ల్యాక్స్ వరకు వెళ్తుండొచ్చు అండి. బెట్టర్స్ అంటే ఈ ఒక ఫైవ్ మెంబర్స్ ఇప్పటివరకు ఫైవ్ మెంబర్స్ ఉన్నారు కాబట్టి ఒక టూ త్రీ ల్యాక్స్ వరకు త్రీ ల్యాక్స్ వరకు వెళ్తుందని మేము అనుకుంటున్నామండి.
స్థానికులు ఉన్నారా, స్థానికేతరులు ఉంటారా?
స్థానికులు ఉన్నారు, స్థానికేతరులు ఇద్దరు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు కాబట్టి ఎంతవరకు వెళ్తుందో చూద్దామండి.
దర్శనమే కాకుండా వేలంపాట కోసం కూడా చాలా మంది ఎదురు చూస్తుంటారు. మరి ఈసారి వేలంపాట ఎలా ఉండబోతుంది అనేది మీ అంచనా?
ఇంతకుముందు ఎవరైతే లడ్డు యాక్షన్లో పాల్గొన్నారో వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నెక్స్ట్ ఐదు నుంచి ఆరు మంది ప్రెసెంట్ ఇప్పుడు టెన్ థర్టీ లెవెన్ లోపల వాళ్ళ పేరు నమోదు చేసుకోరు. సాయంత్రం ఆరు ఏడు గంటల వరకు ఇంకెంతమంది అవుతారో మాత్రం మనకు అంత ఐడియా లేదు. మ్యాక్సిమం ఏమనుకుంటే ఒక ఐదు నుంచి పది మంది మాత్రం కొత్త సభ్యులు వాళ్ళ పేరు నమోదు చేసుకొని వేలంపాటలో పాల్గొంటారని నేను అనుకుంటున్నాను.
ఇది విన్నారు కదా బాలాపూర్ గణేశుడికి సంబంధించి. సో ఈసారి వేలంపాట చాలా రసవత్తరంగా మారబోతుంది. ఎందుకంటే ఉత్సవ సమితి ఇప్పటి వరకు నిర్వహించినటువంటి వేలంపాటల్లో కేవలం స్థానికేతరుల మధ్య మాత్రమే ఈ నగదును డిపాజిట్ చేసేది ప్రక్రియ ఇన్నాళ్ళు సాంప్రదాయంగా కొనసాగుతుంది. అయితే ఈసారి మాత్రం స్థానికుల నుంచి కూడా పెద్ద ఎత్తున పోటీ ఉండడం, సో పెద్ద ఎత్తున వాతావరణం దరఖాస్తులు రావడంతో ఈసారి కూడా స్థానికేతరుల స్థానికుల మధ్య స్థానికేతరుల మధ్య కూడా డిపాజిట్ ప్రక్రియను కొనసాగిస్తున్నారు. స్థానికులు కూడా ఏదైతే గత ఏడాది ఇరవై ఏడు లక్షలు పలికిందో ఆ స్థాయిలోనే నమోదు నగదు అనేది ఇక్కడ నమోదు చేయాలనేది ఒక నిబంధన ఈ ఉత్సవ సమితి నిర్వహించింది. మరి చూడాలి రేపు ఎలాంటి వాతావరణంలో ఎంత ఉత్సాహంగా ఈ వేలంపాట జరుగుతుందనేది సర్వత్రా ప్రజలంతా భక్తులంతా ఎదురు చూస్తున్నారు. కెమెరామెన్ దాసుతో సతీష్, ETV news, బాలాపూర్.